ఆముక్తమాలికయేన విష్ణవే గోదయాచిత ఆముక్తమాల్యద నామ తస్యాః తేన భవద్భువి. ఆముక్త మాల్యద. తాను ధరించి భగవంతునికి అర్పించినటువంటి ఒక అమృతమూర్తి గోదమ్మ. గోదాదేవి యొక్క ఉక్తులు, సూక్తులు, సుద్దులు ఎన్నో ఎన్నెన్నో. ఈ 30 రోజుల తిరుపావై వ్రతంలో, ఈ శ్రీ వ్రతంలో మనం ఆచరించాల్సినటువంటి నియమాలన్నీ చెప్తూ ఒక్కొక్క గోపికని లేపుతూ ఈ 10వ రోజు పాసురంలో, ఈ 10వ పాసురంలో మేలైన నోముచే మించుచు అమర సుఖమున మున్కలై చొక్కువోయమ్మ. మనం నిద్రపోతే మనకి ఏం జరుగుతుందో మనకి తెలియదు. అందుకనే భగవంతుడు యోగ నిద్ర, మనది మామూలు నిద్ర. అటువంటి నిద్రని మనం నిద్రలో అమర సుఖాన్ని పొందుతామట. అటువంటి అమర సుఖాన్ని పొందుతున్నటువంటి ఓయమ్మ లేమ్మ అంటుంది. నోతుచ్చు వర్కం పుగుకిండ్ర అమ్మనాయ్ అని పిలుస్తుంది ఆవిడ. ఎంత అద్భుతమైనటువంటి అక్కడ కవిత్వం చూడండి. అక్కడ ఈ గడి తీసి మమ్మల్ని, మేము ఒక కార్యంకి వెళ్తున్నాం కదా మనందరం కలిపి, గడియ తీసి నువ్వు ఒక్కసారి మాట్లాడచ్చు కదా, నువ్వు మాట్లాడితే బంగారమా, పలుకే బంగారమా అయినా అంటారు రామదాసు గారు రాముడితో. తన కష్టాలు ఎప్పటికీ తీరకపోతుంటే ఎందుకు నాయనా నాతో మాట్లాడట్లేదు, నీ పలుకే బంగారం అయిందని. ఈ రకంగా ఏమిటి అసలు నీ పలుకే బంగారం అయిందా, నీ నోట్లో మాట్లాడితే నా నోట్లో ముత్యాలు రాలుతాయా, నవ్వితే నవరత్నాలా, ఇలా అన్నీ మాట్లాడతాం కదా మనం. ఇవన్నీ కూడా తెలుగు భాష యొక్క అద్భుతమైనటువంటి సామెతలు, అలాగే తెలుగు భాష యొక్క సొబగులు. ఈ ముత్యాలు రాలుతాయా నోట్లో లే అని అక్కడ పుణ్యమూర్తి విష్ణుమూర్తి చేతే ఒక రాక్షసుడు, ఎంతోమంది రాక్షసుల్ని చంపబడ్డారు రాక్షసులందరూ కూడా కృష్ణుని చేత. అయితే వాళ్ళందరూ మనం దృష్టిలో పెట్టుకోవడం, వాళ్ళందరి గురించి నేను చెప్తున్నాను. అయితే ఇంత నిద్రపోతున్నావు ఏమిటి అసలు, కుంభకర్ణుడు కూడా నీకు ఓడిపోయి తన నిద్రని నీకు ఇచ్చేశాడా అంటోంది ఇక్కడ గోదాదేవి. ఎంత అద్భుతమైనటువంటి పొంతన చూడండి.
ఇక్కడ ఉత్ప్రేక్ష, ఉపమాల, అన్ని అలంకారాలు గోదమ్మ యొక్క ఈ ప్రబంధంలో, దివ్య ప్రబంధంలో ఉంటాయి. కుంభకర్ణుడు కూడా తాను పూర్తిగా నీకు ఓడిపోయాడు. ఓడిపోయి తన నిద్ర అంతా కూడా కుంభకర్ణ నిద్ర అని అంటాం కదా, అటువంటి కుంభకర్ణుడు కూడా ఓడిపోయి తన నిద్ర అంతా కూడా నీకు ఇచ్చేశాడా, అందుకని ఎందుకు నువ్వు ఆలస్యం చేస్తున్నావు, నువ్వు చాలా ముఖ్యురాలివి. ఇందీవరాక్షి కుందర వదనకు అని ఒక కవి చమత్కరిస్తారు మంగళహారతిలో. ఆ రకంగా ఇందీవరాక్షి నువ్వే, నువ్వు మా అందరికీ కూడా శిరోమాణిక్యానివి, నువ్వు చాలా ముఖ్యురాలివి, అందుకని నువ్వు మేల్కొని రా మీనాభనేనా అని కూడా ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తుంది. కలహంస గమన, హంస యొక్క గమనం ఎలా ఉంటుంది, ఎందుకని స్త్రీ యొక్క నడకని ఒక ఉన్నతమైనటువంటి అందమైన సౌందర్య భరితమైనటువంటి నడకని హంసతో హంసగమన అని పోలుస్తారు కాబట్టి ఆ హంసగమన కలహంసగమన, కలహంసలాగా వస్తున్నావు తల్లి అని కలభగతిం దర్శయ శ్రీకృష్ణ అంటారు. గున్న ఏనుగులా నడుస్తారట చిన్నపిల్లలు. అటువంటి గున్న ఏనుగు యొక్క నీ నడకని నాకు చూపించు అని నారాయణ తీర్థులు అడుగుతారు. కలహంసగమన, ఈవిడ ఇందీవరాక్షి కలహంసగమన మీనాభనైన అని అద్భుతమైనటువంటి భావానువాదం చేసినటువంటి లక్ష్మణ యతీంద్రులు వారు ధన్యం. ఎటువంటి అద్భుతమైనటువంటి వర్ణనతో మనల్ని ముందుకి ఉపనిషత్ సారంతో తీసుకున్న వెళ్తున్నటువంటి గోదమ్మ ధన్యత నొందింది. అలాగే గోదమ్మ యొక్క ధన్యత ఏ రకంగా ఉందో మనకి కళ్ళకు కట్టినట్టుగా ఈ దృశ్య కావ్యంగా ఆవిష్కరించిన ప్రౌఢ ప్రబంధాన్ని మన కళ్ళ ముందు నిలిపినటువంటి కృష్ణదేవరాయలు ధన్యులు. కృష్ణదేవరాయలు ఒక నిద్ర గురించి చెప్తూ, కన్నొకటి నిద్రవో పెరకంట జాగరంబు కావించు భూరుహాగ్రంబు మీది అచ్చబల్లంబుగతి భోగమనుభవించు నేడను బహిరంతర అరులపై దృష్టి వలయు. కన్నొకటి నిద్రవో అంటారు కృష్ణదేవరాయలు. కన్నొకటి నిద్రవో పెరకంట జాగరంబు కావించు భూరుహాగ్రంబు మీది యచ్చ భల్లంబు గతి భోగమనుభవించు నెడను బహిరంతర రులపై అంటే బహిరంతరరులపై దృష్టి వలయు అంటారు. ఒక కంటితో నిద్రపోతుందట భల్లూకం, ఇంకో కంటితో జాగరణ చేస్తుందట. ఈ యొక్క చెట్టు యొక్క పై కొమ్మ మీద పడుకున్నటువంటి భల్లూకం ఒక కంటితో నిద్రపోతుంది, ఇంకో కంటితో జాగరణ చేస్తుందట. అలాగా రాజు భోగాలు అనుభవించేటప్పుడు కూడా ఇంటా బయట ఉండేటువంటి శత్రువుల మీద ఒక కన్ను ఎప్పుడు కూడా వేసి ఉంచాల్సిందే. ఇది రాజనీతిలో చాలా ముఖ్యమైనటువంటి విషయం. అమ్మో మాకు ఇంట్లోనే శత్రువులు ఉన్నారండి, మేము ఏదైనా ఏం చేస్తామో, మేము ఏం చేస్తున్నామో మా చేతలన్నీ కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారండి అని అంటారు చూడండి. కుటుంబంలోనే మాకు శత్రువులు ఉన్నారండి అంటారు. అలా సమాజంలో శత్రువులు, అలాగే ఒక రాష్ట్రంలో శత్రువులు, దేశంలో శత్రువులు, ప్రపంచంలో శత్రువులు. ఇలా ఉన్నప్పుడు ఇంటా బయట రాజుకి, ఒక మహారాజుకి ఎంతమంది శత్రువులు ఉండాలి? అందుకని ఒక భల్లూకంలాగా పడుకున్నా కూడా ఒక కంటితో నిద్రపోవాలట, ఒక కంటితో లేవాలట. అది రాజు చేయాల్సినటువంటి విషయం అని కృష్ణదేవరాయలు ఒక అద్భుతమైనటువంటి రాజనీతి. అంటే మనం కూడా ఒక దృష్టి, ఎవరు మనకి మిత్రులో ఎవరు మనకి శత్రువులో కనిపెట్టడం కూడా చాలా కష్టమే ఈ రోజుల్లో. మిత్రుల్లా ఉండేటువంటి శత్రువులను చూస్తాము, శత్రువులు అనుకున్న వాళ్ళు మనకి ఎప్పుడు మిత్రులు అవుతూ ఉంటారు. ఈ రకంగా శత్రువుల్ని మిత్రుల్ని ఒక తులనాత్మకంగా ఎలాగ మనం చూడాలి అనేటువంటిది ఒక శోచనీయాంశమే. కానీ సన్యాసులకి యోగులకి ధనము ఊళ్ళు అవి కూడా దానం చేయకూడదట. ఎందుకంటే సన్యాసులకి యోగులకి చేస్తే వాళ్ళకి అహంభావం ఎక్కువైపోతుంది. అందుకని వాళ్ళు ధర్మభ్రష్టులు అవుతారని కృష్ణదేవరాయలు చెప్తున్నారు. వాళ్ళు భ్రష్టులైతే ఏమవుతుంది? సన్యాసులు సన్యాసులాగే ఉండాలి, యోగులు యోగుల్లాగే ఉండాలి. వాళ్ళకి అగ్రహారాలు ఇచ్చేసి పెద్ద పెద్ద భవనాలు ఇస్తే వారు సన్యసించిన విషయం మర్చిపోయి వారు ఉపాసనలోంచి బయటకు వస్తారేమో, వాళ్ళ తపోధనాన్ని పక్కన పెడతారేమో అని ఇక్కడ కృష్ణదేవరాయలు మనకు చెప్తున్నారు. అలాగే వాళ్ళకి ఊళ్ళు ఊళ్ళు దానం చేసామనుకోండి, వాళ్ళందరూ కూడా ధర్మభ్రష్టులు అవుతారట. అందుకని అప్పుడు ఎప్పుడైతే సన్యాసులు యోగులు ఉపాసకులు భ్రష్టులైతే ఏమవుతుంది? ఒక రాజ్యం కరువు కాటకాలు, రోగాలు, బాలారిష్టాలు ఇవన్నీ కూడా పెరుగుతాయి. అందుకని వారి పట్ల భక్తి చూపితే చాలు అని ఇక్కడ మనకి చెప్తారు. ఈ రకంగా రాజద్రోహుల విషయంలో కృష్ణదేవరాయలు చెప్పినటువంటి జాగ్రత్తలు మనం చూస్తే స్వపక్ష భీతి తొలగించి అలాగే రాజ్యం సుభిక్షంగా ఉండాలంటే ఇటువంటి నియమ అంటే రాజుకి ధర్మార్థ కామాలు కూడా మూడు ముఖ్యమే. కానీ ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే మిగిలిన పురుషార్థాలన్నీ కూడా పొందడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. అందుకని నేను చేసేది రాజ్యపాలన, ఇందులో కొంచెం అధర్మం చేయక తప్పదు, కానీ సందేహం వద్దు, శాస్త్రం చేత వీలైనంత వరకు నేను ధర్మ పథంలోనే వెళ్తున్నాను అని కృష్ణదేవరాయలు చెప్పుకుంటారు. ఈ రకంగా కలియుగంలో రాజులకు అంత శక్తి లేదు. కృతయుగంలో రాజులు ఎప్పుడు ఏ అధర్మం జరిగినా కూడా నివారించగలిగేవారు. కృతయుగంలో తర్వాత, కృతయుగం తర్వాత త్రేతాయుగం, త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం, ద్వాపరయుగం తర్వాత కలియుగంలో మాత్రం రాజులకి అంత శక్తి కోల్పోయారు. అందుకని మనం ఏం చేయాలి, భక్తిని పెంచుకోవాలి అని ఇక్కడ కృష్ణదేవరాయలు ఈ శ్లోకంలో అద్భుతంగా చెప్తారు. ఈ రకంగా ఆండాళ్ళు చెప్పినటువంటి ఆ అలసత్వం అనే అనం కానీ, నిద్రని ఎప్పుడు నిద్ర లేవాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు మేల్కోవాలి అనేటువంటి విషయాల్ని ముఖ్యంగా నేటి యువతులందరూ కూడా, నేటి గోపెమ్మలు, సమాజంలో ఉండేటువంటి గోపెమ్మలందరూ కూడా తెలుసుకోవాలి. అలాగే శత్రువులు ఇంటా బయట ఉండేటువంటి ద్రోహులని ఎలా కనిపెట్టాలి అని భల్లూకంలాగా, చెట్టు మీద పడుకున్నటువంటి భల్లూకంలాగా ఒక కన్నుతో పడుకున్నట్టు ఒక కన్నుతో జాగరణ చేస్తున్నట్లు మనం అప్రమత్తంగా ఉండాలని కృష్ణదేవరాయలు చెప్పినటువంటి ఈ అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ రెంటినీ మనం సమన్వయపరుచుకుంటూ ఆండాళ్ తిరువడిగళే శరణం.